పిట్ట కొంచెం కూతగనం. చిన్న వయసులోనే కూచిపూడి, భరతనాట్యంలో తమదైన శైలిలో ప్రదర్శిస్తూ అందరి దృష్టిని ఆకట్టుకుంటున్న చిన్నారి లిఖిత. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం పొట్టిపాడుకు చెందిన ఐదు ఏళ్ల బొమ్మినేని లిఖిత తన నృత్య ప్రతిభతో అందరినీ ఆకట్టుకుంటోంది. ఆమె కూచిపూడి, భరతనాట్యం ప్రదర్శనలతో హైదరాబాద్ నుండి చెన్నై వరకు డెబ్బై నాలుగు ప్రదర్శనలు ఇచ్చి నంది అవార్డుతో పాటు పలు పురస్కారాలు సాధించింది. ఇటీవల గాయత్రీ దేవి ఆలయంలో ఆమె చేసిన ప్రదర్శన ప్రేక్షకులను అలరించింది. ప్రస్తుతం వినాయక మండపాల వద్ద కూడా తన నృత్యాలను ప్రదర్శిస్తోంది. ఆ చిన్నారి కోరిక ఏపీ సీఎం చంద్రబాబు దగ్గర, లోకేష్ బాబు దగ్గర, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్గర ప్రదర్శనలు ఇచ్చి చేయాలని అనుకుంటుంది.
పాప యూట్యూబ్నే గురువుగా చేసుకొని ఇప్పటి వరకు డెబ్బై ఐదు పర్ఫార్మెన్సెస్ ఇచ్చిందండి. Nandi award, Telugu Limca book record, ఈకిడ్ record, miracle world record, Chennai, Bengaluru, Tamil Nadu, Rajahmundry, Vizag, Vijayawada, Nellore, Tirupati ఇలా చాలా ప్లేసెస్లో తన పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అందరూ అప్రిషియేట్ చేస్తారండి. యూట్యూబ్లో కూడా ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది అని చెప్పేసి అందరూ ఎంకరేజ్మెంట్ బాగా ఇస్తారు పాపకి. పాప ఎందుట్లో డాన్స్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసినా టాప్ ఫైవ్లోనే వస్తుందండి. స్కూల్ నుంచి కూడా పాపకి ఫుల్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎస్పెషల్లీ వాళ్ళ ప్రిన్సిపల్ సారు భాషా గారు చాలా ఎంకరేజ్ చేస్తారు, క్లాస్ టీచర్స్ కూడా. పాపకి ఇంకా కొంచెం ఎవరైనా సపోర్ట్ ఇస్తే ఇంకా ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. ఇంకా ఈ గవర్నమెంట్ తరఫున అంటే ఈ పాపకి కోరిక ఏంటంటే సీఎం గారి ముందు తను పర్ఫామ్ చేయాలని, లోకేష్ గారి ముందు కూడా పర్ఫామ్ చేయాలని తన కోరిక. రీసెంట్లీ మన ఆర్థిక శాఖ మంత్రి గారు యార్లగడ్డ వెంకట్రావు గారి ముందు కూడా పర్ఫామ్ చేసింది. తన కోరిక ఆ రోజు చెప్పలేకపోయింది, ఇప్పుడు మీ ముందు చెప్పుకోగలుగుతుంది. తనకు ఆ అవకాశం ఇప్పించగలిగితే చాలా హ్యాపీ అండి.
ఈ పాప పేరు బొమ్మినేని నిఖిత అండి. ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయక చవితి జరిగినా, ఏదైనా కార్యక్రమం జరిగినా పాపను తీసుకురావడం జరుగుతుంది. పాప బాగా చేస్తుంది డాన్స్. ఈ చుట్టుపక్కల గ్రామంలో ఎక్కడ ఏది జరిగినా పాప బాగా డాన్స్ చేయడం, తన ఎంకరేజ్మెంట్ కూడా చాలా బాగుంది. తన కోరిక ఏంటంటే సీఎం గారి ముందు చేయాలన్నదే తన కోరిక. ఆ కోరికని మీరు తొందరగా నెరవేరుస్తారని కోరుకుంటున్నాను. ఆ ఇక్కడ మా ఆత్మూరు గ్రామం కోదండ రామాలయం దగ్గర జరుగుతుంది వినాయక చవితి. ప్రతి సంవత్సరం పాప తీసుకురావడం అట్లా బాగా జరుగుతుంది, డాన్స్ చేస్తుంది. ఏంటంటే పాపని మేము చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నాం. గవర్నమెంట్ తరఫున కూడా ఎంకరేజ్మెంట్ చేస్తే పాప ముందుకు బాగా నేర్చుకుంటది. తను కూడా బాగా ఎక్స్పెక్ట్ చేస్తుంది, సీఎం గారి ముందు చేయాలి, తన కోరిక తీరాలని అనుకుంటున్నాం. గవర్నమెంట్ ద్వారా తొందరగా తన కోరిక తీరాలని కోరుకుంటున్నాం మేమందరం. యార్లగడ్డ వెంకటరావు గారి ముందు కూడా ఈ పాప డాన్స్ చేయడం చేసింది.
ఆ అలాగే సీఎం గారి ముందు చేయాలని తన కోరిక అంట. ఆ రోజు చెప్పలేకపోయింది, ఈ రోజు యూట్యూబ్ ద్వారా చెప్తుంది. యూట్యూబ్ ద్వారా తను నేర్చుకొని ఇంత ఇదిగా చేస్తుందంటే పాప చాలా గ్రేట్ అండి. టూ ఇయర్స్ నుంచి పాప ప్రాక్టీస్ చేసి ఇట్లా చుట్టుపక్కల గ్రామాల్లో పర్ఫార్మెన్స్ ఇవ్వటం అట్లా జరుగుతుంది. అలాగే తన కోరిక కూడా సీఎం గారి ముందు తీర్చండి అని కోరుకుంటున్నాము.
ఇక్కడికి వచ్చి డాన్స్ చేయడం జరుగుతుంది. ఇలాంటి పిల్లల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని మేము ఆశిస్తున్నాము. అలాగే గవర్నమెంట్ సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటున్నాము. అలానే సీఎం గారి దగ్గర కూడా డాన్స్ చేయాలని తన కోరిక, ఆ కోరిక నెరవేరుస్తారని కోరుకుంటున్నాము. Thank you.
Atkur గ్రామంలో ఎన్టీఆర్ కాలనీలో
కోదండరామ
కోదండ రామాలయం దగ్గర వినాయక వారి మండపం గత మూడు సంవత్సరాలుగా లిఖిత ఆమె డ్యాన్స్తో మమ్మల్ని అందరినీ అలరించి చాలా పై పాటలతో, చిన్నపిల్లలు చాలా పాటలతో అలరించి మా అందరినీ ఆనందపరుస్తుంది. కనుక ఈ పిల్లకి అట్లాగే అన్ని చోట్ల పేరు రావాలని మేము కోరుకుంటున్నామండి. అలరించి బాగా ఇచ్చేస్తుంది ఈ పాప. అలాగే పది అన్ని చోట్ల మంచి ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాం.
అని గవర్నమెంట్ తరఫున కూడా నాట్యం చేసే అవకాశం ఒక సీఎం గారి దగ్గర చేయాలని ఈ పాపకి ఆశగా ఉంది. సీఎం గారు ఎప్పుడైనా కానీ చెప్పేసి ఈ పాపకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం.